నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa జిల్లాలో మూడేళ్ల చిన్నారి పైన అత్యాచారం చేసిన నిందితుడు క్రూరుడు ఎవరైతే ఉన్నారో ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. వివరాల్లోకి వెళితే మైలవరం మండలం ఏ కంబాలదిన్నెలో గత నెల ఇరవై మూడవ తేదీన మూడేళ్ల చిన్నారిని హత్య చేసి అత్యాచారం హత్య చేసిన నిందితుడు దూదేకుల రహమతుల్లా ఇరవై ఆరు సంవత్సరాలు ఆత్మహత్య చేసుకున్నాడు. బుధవారం మైలవరం జలాశయంలో అతడి మృతదేహాన్ని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. జలాశయం ఒడ్డున ఉన్న దుస్తులను గుర్తించి అత్యాచార ఘటన నిందితుడుగా పోలీసులు అనుమానించారు. అనంతరం జమ్మలమడుగు ప్రభుత్వ ఆసుపత్రిలో శవపరీక్ష చేయించాక దూదేకుల రహమతుల్లాగా నిర్ధారించారు. జమ్మలమడుగు మండలం మోరగుడిలోని అతడి తల్లికి మృతదేహాన్ని అప్పగించేందుకు పోలీసులు వెళ్ళగా ఆమెతో పాటు కుటుంబ సభ్యులు నిరాకరించారు. తప్పని పరిస్థితుల్లో జమ్మలమడుగు మున్సిపాలిటీకి సంబంధించిన సిబ్బంది ద్వారా ట్రాక్టర్లు తరలించి దహన సంస్కారాలు పూర్తి చేశారు. చిన్నారి అత్యాచారం జరిగిన ఘటన రోజునే నిందితుడు పారిపోయినట్లు పోలీసులు తెలిపారు. అప్పటి నుంచి గాలించిన జాడ తెలియలేదన్నారు. గత నెల ఇరవై నాలుగున ఎస్పీ అశోక్ కుమార్ గారు జమ్మలమడుగు డిఎస్పి వెంకటేశ్వరరావు గారితో కలిసి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. అవమానానికి గురైన మోరగుడి గ్రామస్తులు నిందితుడిని ఇంటిని జేసీబీతో నేలమట్టం చేశారు. కుటుంబ సభ్యులు గ్రామస్తులు వెలివేయడం, పోలీసుల గాలింపులతో మానసిక ఒత్తిడికి గురై నిందితుడు ఆత్మహత్య చేసుకొని ఉండవచ్చని చెప్పి పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటువంటి వారిని నడి రోడ్లో ఉరి తీయవలసిన అవసరం లేకుండా వాళ్లకు వాళ్ళే చచ్చిపోతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యమైన విషయం ఏంటంటే శవం ఇచ్చేందుకు కుటుంబ సభ్యులు కన్న తల్లి దగ్గరికి వెళితే కన్న తల్లి కూడా అసహ్యించుకునేంత స్థితికైతే ఆ యొక్క క్రూరుడైతే ఆ యొక్క రాక్షసుడైతే వెళ్ళడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.